Mangalagiri ఆటోనగర్లోని నిధి భవన్ ఎదుట కాంట్రాక్టర్ల పెండింగ్ బిల్లుల సమస్యలపై State of Andhra Pradesh Building Contractors Association సబ్కా ఆధ్వర్యాన శుక్రవారం కాంట్రాక్టర్లు నిరసన తెలిపారు. రాష్ట్ర నలుమూలల నుంచి సుమారు రెండు వందల మంది కాంట్రాక్టర్లు నిరసనలో పాల్గొన్నారు. కాంట్రాక్టర్ల సమస్యలు పరిష్కరించాలని వారు నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు ఎస్ విజయ్ కుమార్, సహాయ కార్యదర్శి కొండ రమేష్, కోశాధికారి అప్పారావు, గుంటూరు, కృష్ణా, వెస్ట్ గోదావరి, కాకినాడ జిల్లాల అసోసియేషన్ల అధ్యక్షులు కె వెంకట్రావు, మండవ సాయి, రాంబాబు, శాంతారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కాంట్రాక్టర్లు ఎదుర్కొంటున్న సమస్యల గురించి ఈరోజు రాష్ట్రం నలుమూల నుంచి వచ్చిన కాంట్రాక్టర్లందరితో ఈరోజు నిధి భవన్లో సిఇఓ గౌతమ్ గారిని కలవడం జరిగింది. సారు మేము ఎదుర్కొంటున్న సమస్యలను సార్ పాజిటివ్ దృక్పథంతో పరిశీలించడం జరిగింది. అయితే ఇక్కడ కొందరు చాలామంది కాంట్రాక్టర్ల సోదరులకు అందరికీ కూడా తెలియాల్సి తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, అందరూ అనుకుంటున్నారు మనకు ఒక టెన్ డేసే మనకు పోర్టల్లో బిల్స్ ఎక్కుతున్నాయని. కానీ సార్ ఈరోజు చెప్పిన దాని ప్రకారము థర్టీ డేస్ కూడా మన బిల్స్ అన్నీ ఎక్కించుకోవచ్చు. బట్ అవన్నీ వచ్చి బిల్స్ డీడీఓ దగ్గర ఉంటాయి. ఓన్లీ లెవెన్త్ టు ఫిఫ్టీన్త్ వరకు డీడీఓ నుంచి ఫర్దర్ గవర్నమెంట్కి వస్తుందనే విషయం సార్ చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా కాంట్రాక్టర్ సోదరులు వాళ్ళ జేఈలను ఈలను కూడా కాంటాక్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. తర్వాత సార్ను మనము సిటిజన్ బిల్ స్టేటస్ను మళ్ళీ రివైవ్ చేయమని కోరాము. దాన్ని కూడా సార్ పాజిటివ్గా స్పందించారు. నిధికి నిధి పోర్టల్లో కాంట్రాక్టర్లు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ కూడా విత్ ఇన్ నో టైం, అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లోపల ఒక మీటింగ్ ఏర్పాటు చేసి, మన అసోసియేషన్ ద్వారా మీటింగ్ ఏర్పాటు చేసి, కన్సర్న్ డిపార్ట్మెంట్ని కూడా పిలిచి ఇక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మన సమస్యలను పరిష్కరించే దిశగా హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తానని కూడా సార్ చెప్పడం జరిగింది. ఈరోజు రాష్ట్ర నలుమూల నుంచి వచ్చిన ఈ కాంట్రాక్టర్లందరూ కూడా ఈ రకమైన సమస్యలు ఉన్నాయని సార్కు తెలియజేయడం కూడా జరిగింది. అలాగే ఇక్కడికి ఇదే సమయంలో కాంట్రాక్టర్లు మున్సిపాలిటీలో ఎదుర్కొంటున్న సమస్యల గురించి చర్చించ చర్చించేందుకు సిడిఎంఏ కమిషనర్ కూడా కమిషనర్ గారు కూడా ఇక్కడికే రావడం జరిగింది. సో వారితో మేము మా మున్సిపాలిటీస్లో కాంట్రాక్టర్లు ఎదుర్కొంటున్న సమస్యల గురించి వాళ్ళతో చర్చించడం కూడా జరిగింది. సార్ కూడా మా సమస్యలను వినడము, సానుకూలంగా స్పందించడము. ఏం చెప్తున్నా అంటే సారు ఏదైతే బిల్స్ వెంటనే అప్లోడ్ కాకుండా వెనక్కి వెళ్తున్నాయో వాటి గురించి చర్చించడానికే ఈరోజు ఇక్కడ మన నిధి పోర్టల్కి రావడం జరిగిందండి. మీ సమస్యల గురించే మేము ఇక్కడికి వచ్చామని కూడా తెలియజేశారు. సో ఫ్యూచర్లో ఏదైతే ఫస్ట్ బిల్ ఫీఫో విధానాన్ని కూడా మేము అమలు చేస్తామండి మున్సిపాలిటీస్లో. ఏ అధికారి అయినా కానీ ఫీఫో విధానమును పాటించకుండా వాళ్ళు సొంత ప్రయోజనాల కోసము ప్రయత్నం చేస్తుంటే అట్లాంటి అధికారుల మీద చర్యలు కూడా తీసుకుంటామని కూడా సార్ తెలియజేశారు. వాటి మీద కాంట్రాక్టర్లు ఎక్కడన్నా ఏ మున్సిపాలిటీలో కానీ సంబంధిత అధికారులు ఏంటి అంటే ఫీఫో విధానాన్ని పాటించకుండా బిల్స్ కనుక అప్లోడ్ చేస్తే వాటి మీ- వాటికి రిప్రజెంటేషన్ సార్కి ఇస్తే, సీడీఎంఏ కమిషనర్ గారికి ఇస్తే వాటి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని కూడా సార్ తెలియజేశారు.